నమస్తే అన్న, welcome back Narendra Natukolla form. ఈరోజు మనము ఈ కోడిపిల్ల అనేది మన ఊరు నుంచి ఒక 40 కిలోమీటర్ విలేజ్ ఉంటుందన్న, తాటిపర్తి విలేజ్. ఆ ఊరికి మనం పంపించి పార్సల్ చేసి పంపిస్తున్నాం అన్న. ఈ పిల్లలు మేము ఎట్లా పార్సల్ చేస్తామో మీరు చూడండి. మేము ఎట్లా పార్సల్ చేసి పంపిస్తామో ఈరోజు ఫుల్ వీడియోలో చెప్తాను, ప్లీజ్ వాచ్. మొత్తం 250 కోడి పిల్లలు ఉంటాయి అనేవి 1 మంత్ పిల్లలు. కంప్లీట్ వ్యాక్సిన్ కానీ బ్రూడింగ్ కానీ క్లియర్ అయిపోయింది. ఈ పిల్లలు మనం ఈరోజు డెలివరీ ఇస్తున్నామన్న. మన ఊరు నుంచి ఒక 40 కిలోమీటర్ దూరంలో తాటిపర్తి విలేజ్ ఉంటుందన్న. అక్కడికి మనం ఈరోజు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తూ ఉన్నాం. కోడి పిల్లలతో పాటు దానా కూడా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటామన్న. వాళ్ళకు బయట దొరికితేనేమో తెచ్చుకోమని చెప్తాను, లేనంటే మాత్రం ఖచ్చితంగా నేను కూడా ఇస్తూ ఉంటాను అన్న దానా అనేసి. ప్రజెంట్ అన్నకు కూడా ఒక దానా బస్తా అనేసి నేను ఇచ్చాను అన్న. ప్రజెంట్ మన ఊరు నుంచి ఆల్మోస్ట్ మనకు 40 కిలోమీటర్ కాబట్టి బైక్ మీద ఇబ్బంది అవుతుంది అనేసి టాటా ఏసీ తీసుకెళ్ళాను. నాది టాటా ఏసీ, అందులో తీసుకెళ్ళాను. అదే మెయిన్ ప్రాబ్లం ఏదైనా వచ్చిందన్న అంటే 1 మంత్ చిక్స్కు ఖచ్చితంగా వెదర్ అనేది బయట కూల్ ఉంది, దానివల్ల 1 మంత్ చిక్స్ కూడా ఖచ్చితంగా బ్రూడింగ్ అనేది పెట్టుకోవాలన్న. అన్న కూడా అదే చెప్పాను, అన్న ప్రజెంట్ వాతావరణం కూల్గా ఉందన్న, దానివల్ల మనకి ఇబ్బంది అయితే ఉంటుంది, పిల్ల 1 మంత్ ఉన్నా కానీ డల్ అయితే ఉంటుంది, దీనివల్ల ఖచ్చితంగా మనం బ్రూడింగ్ అనేది చేసుకోవాలన్న. అంటే అన్న ఏమన్నాడంటే, అన్న తమ్ముడు నాకు ఫామ్ కాడ అయితే లైట్ అనేది లేదు తమ్ముడు, కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది ఫామ్ కాడ అయితే, ప్రజెంట్ నాకు ప్లేస్ కూడా లేదు, ఎక్కడ లేదు, ఓన్లీ మా ఇల్లు పైన ఖాళీగానే ఉంటుంది, పైన ఎవరు ఉంటలేరు, అక్కడ చేద్దామనేసి అన్నాడు. అన్న పైన మొత్తం బండలు ఉన్నాయి కదా, గలీజ్ అవుతుంది అన్న అంటే, ఏం కాదు తమ్ముడు నేను తర్వాత కడుక్కుంటా అంటే, సరే అన్న వేద్దామనేసి నేనేం చేశానంటే పైన బ్రూడింగ్ సెటప్ అనేది రెడీ చేశానన్న. మొత్తం అన్న రేకు కింద పొట్టు అన్నీ రెడీ పెట్టుకుండే. అన్న 1 ఇయర్ బ్యాక్ దాకా కిరాణా షాప్ అనేది నడిపించేది అన్న. ప్రజెంట్ అన్నకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల కిరాణా షాప్ కూడా తీసేసిండు. ప్రజెంట్ అన్నకి ఇద్దరు కొడుకులు, ఆ ఇద్దరు కొడుకులు ఫారెన్కి వెళ్తున్నారన్న. ఒక అన్న వెళ్ళిండు ఇంత ముందుకే, ఒక అన్న ఇప్పుడు వెళ్తుండు, జనవరిలో వెళ్తుండంట. ఇంకా వాళ్ళ తర్వాత ఇంక ఇబ్బంది అవుతుంది వాళ్ళు లేకుండా అనేసి అన్న కూడా కంప్లీట్గా కిరాణా షాప్ తీసేసి ఓన్లీ ఫార్మింగ్ అనేసి ఒక షెడ్ వేసుకుండు, పొలం కాడ వేసుకొని అన్న ప్రజెంట్ వాటిని చూసుకుంటూ ఉన్నాడు. అదే ప్రజెంట్ అన్నకి ఏంటంటే కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఆ పైకి పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అట్లా అనేసి అన్నకు కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నట్టు నేనే మొత్తం సెటప్ చేశాను అన్న. పైన బ్రూడింగ్ కానీ, తర్వాత లైటింగ్ కానీ, కింద పొట్టు కానీ, కోళ్ళకు దానా కానీ, వాటర్ కానీ కంప్లీట్ నేనే పెట్టాను అన్న. అన్నకు కూడా కొంచెము చూపించాను ఎట్లా చేసుకోవాలి ఏంది అనేసి అని. టైంకి ఇట్లా వాటర్ కానీ దానా కానీ ఇచ్చుకుంటే సరిపోతుంది అన్న. ఒక 10 రోజులు మాత్రం ఖచ్చితంగా బ్రూడింగ్ అనేది చేసుకోవాలి. ఒక 10-15 రోజుల తర్వాత మనకు జర సెటప్ అయిన తర్వాత పిల్ల కూడా వెదర్ అనేది సెట్ అవుతుంది. ఇక్కడ వెదర్కి మా వెదర్కి డిఫరెంట్ ఉంటుంది అన్న. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఒక 10-15 రోజులు మాత్రం ఖచ్చితంగా మీరు లైట్ కింద పెట్టుకొని అప్పుడప్పుడు ఎండ టైంలో మాత్రం జర ఫ్రీగా వదిలేసేయండి అన్న. లోపల వదిలేస్తే సెట్ అయిపోతుంది. ఒక 15 రోజుల తర్వాత ఖచ్చితంగా మీరు ఫామ్ కార్డ్ తీసుకెళ్ళండి జనవరి తర్వాత అని చెప్పాను. కంప్లీట్గా అన్నకు మాత్రం ఎక్స్ప్లెయిన్ చేశాను ఎట్లా ఉంటుంది ఏం కథ అనేసి. మెయిన్గా నేను ఇట్లా డైరెక్ట్ పోయి రావడం వల్ల ఏమవుతుంది అన్న అంటే ఖచ్చితంగా కస్టమర్కి నాకు మధ్యలో కన్వర్జేషన్ అనేది జరుగుతూ ఉంటుంది అన్న. ఎట్లా చేసుకోవాలి ఏంది అనేసి డైరెక్ట్ చెప్తూ ఉంటాను నేను. మెయిన్గా ఫోన్లలో చెప్తే ఓ టైంలో అర్థమవుతుంది, ఓ టైంలో అర్థం కాదన్న. అట్లా అనేసి నేను డైరెక్ట్ వస్తూ ఉంటాను. వచ్చి మాత్రం ఖచ్చితంగా నేను ఇట్లా ఇట్లా చేసుకోవాలని చెప్తూ ఉంటాను. దాన్ని బట్టి వాళ్ళకు కూడా చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంటుంది అన్న. అట్లా అనేసి నేను ఎక్కువ శాతం మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలని అనుకుంటూ ఉంటాను కస్టమర్ దగ్గరికి. ప్రజెంట్ మాత్రం నేను ఇచ్చిన పిల్లలు మాత్రం యాక్టివ్గానే ఉన్నాయన్న. ప్రజెంట్ అన్న వాళ్ళు కూడా చూసుకొని ఓకే తమ్ముడు నాకు మంచి పిల్లలే ఇచ్చావని కూడా అన్న చెప్పాడు. మనం ఇలాంటి వీడియోల కోసం ఖచ్చితంగా మన Narendra Natukolla farm please like and share and subscribe.